హాయ్ ఫ్రెండ్స్, కేవలం యాభై ఆరు లక్షల్లో ఒక గేటెడ్ కమ్యూనిటీలో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి నేను ఈరోజు తీసుకొచ్చానండి. ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్తో పాటు అలాగే అమ్యూనిటీస్, లొకేషను అన్నీ నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రా ప్రాజెక్ట్ యొక్క ఎలివేషన్ అయితే చూస్తున్నాము. ఇంకో సెవెన్ మంత్స్లో మీకు హ్యాండ్ ఓవర్ అయితే ఇస్తారండి. ఇప్పుడు మనం వాక్ త్రూ వీడియో అయితే చూద్దాము. ఇందులో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. టోటల్గా మీకు లెవెన్ ఫిఫ్టీ టూ ఎస్ఎఫ్టీతో ఉన్న టూ బిహెచ్కే ఫ్లాట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో మీకు ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేజెస్ అయితే ఉంటాయి. మీరు క్లియర్ కట్గా చూడొచ్చు. వాక్ త్రూ అనేది నేను క్లియర్గా చూపిస్తున్నాను. ఇది టూ బిహెచ్కే అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. ఇవి ఫ్లోర్కి వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఫ్లాట్స్ అయితే ఉంటాయి. అలాగే ఇందులో వచ్చేసరికి మనకి ఎమ్యూనిటీస్ లిస్ట్ చెప్దామండి, అది చాలా మెయిన్ కదా మనకి. ఇందులో మీకు చిల్డ్రన్స్ పార్క్ ఏరియా ఉంటుంది, చిల్డ్రన్స్ పూల్ ఉంటుంది. అలాగే మనకి టూ ఫ్లోర్ కార్ పార్కింగ్ ఉంటుందండి. Three lifts, three stair cases ఉంటాయి. జాగింగ్ ట్రాక్ చుట్టూతా కాంపౌండ్ వాల్ చుట్టూతా జాగింగ్ ట్రాక్ అయితే ఉంటుంది. యోగా డెక్ అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ ప్లే ఏరియా ఉంటుంది. అలాగే shuttle court, badminton court, gym ఉంటుంది, బ్యాంకెట్ హాల్ ఉంటుంది, ప్లగ్ అండ్ ప్లే ఆఫీస్ కూడా ఉంటుందండి ఇందులో. అలాగే మనకి సెలూను, అలాగే బేబీ కేర్ క్రీచీ ఉంటుంది. ఇండోర్ గేమ్స్ అలాగే అవుట్డోర్ గేమ్స్ కూడా ఉంటాయన్నమాట. ప్రైస్ వచ్చేసరికి యాభై ఆరు లక్షలకే మీకు టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఈ అపార్ట్మెంట్స్ వచ్చేసరికి మనకి పోచారం దగ్గర అయితే ఉంటుందండి. ఉప్పల్ మెట్రోకి దగ్గరలో ఉంటాయి. పోచారం ఇన్ఫోసిస్కి దగ్గరలో ఉన్న ప్రాజెక్ట్ అండి. హెచ్ఎండి అండ్ రేరా ప్రాజెక్టు. మీకు జస్ట్ ఫైవ్ ల్యాక్స్ పే చేసుకుంటే రిమైనింగ్ మొత్తం మీకు లోన్ అనేది వస్తుందండి. Thank you friends, thank you for watching. మరిన్ని వివరాల కోసం అయితే కాంటాక్ట్ చేయండి.